Pakistan లో చెలరేగినటువంటి అలజడి అంతా ఇంత కాదు. మొన్న బంగ్లాదేశ్లో వాళ్ళకి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా Pakistan కి వ్యతిరేకంగా నిరసనలు, అలాగే స్వాతంత్రానికి కారకుడైనటువంటి ముజిబుర్ రెహమాన్ని ప్రశంసించడం ఇప్పుడు మనందరికీ తెలిసింది. అది Pakistan లో ఉన్నటువంటి పంజాబ్ ప్రావిన్స్లో అలాగే సింధు ప్రావిన్స్లో చాలా పెద్ద అలజడి రేగించింది. దాంతోపాటు మన రాజ్నాథ్ సింగ్ గారు సింధు ప్రాంత ప్రజల యొక్క సంస్కృతి, చరిత్ర చాలా విభిన్నంగా ఉంటాయి. వాళ్ళు అసలైనటువంటి చరిత్రని, అలాగే వారి యొక్క మనోభావాల్ని, వారి యొక్క పిల్లల్ని, వారి యొక్క సంస్కృతిని, చరిత్రని కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు అంటూ ఒక అలజడి రేగొట్టారు. దాంతో ఇప్పుడు సింధు ప్రాంత ప్రజలు 1967 నుంచి ఏదైతే సపరేట్ దేశం కావాలని పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి అగ్గి రాజేసినట్లయింది ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారి యొక్క మాటలు. దాంతో వాళ్ళు నిరసనలు చేపట్టారు, అలాగే రాస్తారోకులు చేశారు. అవి అల్లర్లుగా మారిపోయాయి. దాని మీద దాడి జరిగిందని నిన్న ఒక వీడియోలో కూడా చెప్పాను. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బలోచిస్తాన్ 1947 నుంచే ఆ Pakistan తో కలవడం ఇష్టం లేక భారత్తో కలుస్తామంటే నెహ్రూ వద్దనేసాడు. ఇప్పుడు అది కూడా స్వతంత్ర దేశంగా ప్రయత్నాలు చేస్తుంది. ఒకవేళ బలోచిస్తాన్ సపరేట్ దేశమై సింధు సపరేట్ దేశం అయితే మాత్రం మేము మాత్రం Pakistan తో కలిసి ఉండము అని ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా నిరసనలు, రాస్తారోకులు, హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు Pakistan లో వీటికి చెక్ పెట్టే విధంగా Pakistan ప్రభుత్వం ఒక్కొక్క ప్రావిన్స్ని 3 ప్రావిన్సులుగా విడగొట్టడానికి కొత్త ప్రణాళిక రచిస్తుంది. దానికి సంబంధించి అబ్దుల్ అలీ ఖాన్ అనే మంత్రి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. మా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి, అలాంటప్పుడు మా దగ్గర విడగొట్టడం పెద్ద సమస్య కాదు, అది ఒక పెద్ద ప్రసక్తి అయినటువంటి న్యూస్ కాదు అన్న విధంగా ఒక్కొక్క ప్రావిన్స్ని 3 ప్రావిన్సులుగా చేస్తాం. మొత్తం ఇప్పుడు 5 ప్రావిన్సులకి 4 ప్రావిన్సులు ఉన్నాయి కదా Pakistan లో. తూర్పు బెంగాలు సపరేట్గా బంగ్లాదేశ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ 4 ప్రావిన్సుల్లో ఒక్కొక్క ప్రావిన్స్ని జనాభా ప్రాతిపదికన 3 ప్రావిన్సులు చేస్తే 12 ప్రావిన్సులు అవుతాయి. తద్వారా సుపరిపాలన అందించవచ్చు అని అంటున్నారు. కానీ వాస్తవం అది కాదు. విడిపోకుండా ఉండడం కోసం, వారి యొక్క బలాన్ని తగ్గించడం కోసం చేస్తున్నటువంటి పని. కానీ Pakistan కనుక ఇలా చేస్తే మరింత ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కావాల్సింది రాష్ట్రాలను విడగొట్టడం కాదు, రాష్ట్రాలను విభజించి సాధించిందేమీ ఉండదు. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగాలి Pakistan లో. అలాగే అధికారుల మధ్య సమన్వయం లేదు. మరొక వైపు ఏమొచ్చేసి రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్లుగా చీల్చి చెండాడుతున్నారు. ఎందుకంటే మొన్న ఆసిమ్ మునీర్కి CDF ఇచ్చారు కదా, చీఫ్ ఆఫ్ డిఫెన్స్, ఇది ఇవ్వడం కూడా Pakistan ప్రజలకి నచ్చలేదు. మరొక వైపు ఏమొచ్చేసి షాబాజ్ షరీఫ్కి ఆసిమ్ మునీర్కి ఆధిపత్య పోరు నడుస్తుంది అంతర్గతంగా. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ముమ్మాటికి నిజం. Pakistan ఆర్థికవేత్తలు మీరు చూడండి, కొంతమంది పూర్వంలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలందరూ ఆందోళన చెందుతున్నారు. Pakistan పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఈ లోపే మాకు చావు వస్తే చాలురా దేవుడు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోబోతుంది Pakistan. దాని గురించి మాట్లాడేవారు లేదా దాని దగ్గర డబ్బు తీసుకుని దేశద్రోహానికి పాల్పడేవారు మాత్రం ఇంకా ఈ దేశంలో బ్రతికే ఉన్నారు, స్వతంత్రంగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. అది మన దౌర్భాగ్యం. ఇది Pakistan లో జరుగుతున్నటువంటి అంతర్గత పోరు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. నిన్న కూడా చాలా వీడియోలు చేశాను Pakistan మీద. ఇప్పుడు ఇంకా కూడా అది రోజు రోజుకి తీవ్రతరం అవుతుంది Pakistan యొక్క పరిస్థితి.